Ram Talk తిరిగి స్వాగతం. పది రోజుల విరామం తర్వాత మాతృభూమి నుంచి మిమ్మల్ని అందరినీ కలుస్తున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. నిన్నటి exit poll ఫలితాలపై తిరిగి మన వీడియోలు పునః పునఃప్రారంభిద్దాం. exit poll ఫలితాలు ఎన్నో సంస్థలు చేస్తూ ఉంటాయి, కానీ అన్ని సంస్థలకి ఆ క్రెడిబిలిటీ లేదు, అది మనం మర్చిపోం. నా వరకు నేను ప్రామాణికంగా ఎప్పుడు తీసుకునేది యాక్సిస్ my India survey సంస్థని. ఇండియా టుడే తోటి టైఅప్ అయింది, అంతకుముందు ఇంకొకరితో టైఅప్ అయింది. కాబట్టి ప్రధానంగా అది యాక్సిస్ my India. ఇటీవల కాలంలో చెప్తాను మీకు, హిమాచల్ ప్రదేశ్ మీకు ఎన్నికల అప్పుడు అన్ని సర్వే సంస్థలు కూడా బీజేపీ గెలుస్తాయని చెప్పింది. ఒకే ఒక్క సంస్థ కాంగ్రెస్ గెలుస్తామని చెప్పింది ఈ యాక్సిస్ my India. అంతటి ప్రామాణికమైనటువంటిది, నూటికి తొంభై నాలుగు శాతం కరెక్ట్ అవుతుంది. సో కాబట్టి దాన్ని బేస్ చేసుకుని నా ఫలిత నా ఈ వీడియోకి ప్రధానంగా భూమిక అది. అంత మాత్రాన మిగతాయి కూడా విస్మరించట్లేదు. మొట్టమొదటిసారి ఈసారి ప్రత్యేకత ఏంటంటే, అన్నిటికన్నా ముఖ్యమైనది ఒక్క ఇండియా టుడేనే కాదు, ఆల్మోస్ట్ ప్రసిద్ధమైనటువంటి సంస్థలన్నీ కూడా ఏకగ్రీవంగా చెప్పిన ఏంటంటే మోడీకి మూడు వందల యాభై పైగా ఎన్డీఏకి వస్తాయి సీట్లు. ఆయన ఏదైతే నాలుగు వందలు అన్నాడో దానికి మూడు వందల యాభైకి నాలుగు వందలకి మధ్యలో వస్తాయని ఎక్కువ భాగం సర్వే సంస్థలు చెప్పాయి. ఎక్కువ భాగాలు సర్వే సంస్థలు వదిలిపెట్టండి, నేను ram talk ద్వారా మీ అందరికీ వీడియో ద్వారా కూడా నేను చెప్పిన ఫలితాలు కూడా ఆల్మోస్ట్ ఇలానే ఉన్నాయి. మీరు కావాలంటే పాత వీడియో ఒకసారి చెక్ చేసుకోండి. నేను నేను రేపు రిజల్ట్ వచ్చిన తర్వాత కంపారిజన్ కూడా ఇస్తాను మీకు. బీజేపీ ఒక్కదానికి మూడు వందల ఇరవై ఏడు ఇచ్చానప్పుడు మొత్తం ఎన్డీఏ కలిపి మూడు వందల యాభై నుంచి మూడు వందల డెబ్బై దాకా వస్తాయని చెప్పి ఇచ్చాను. సో కాబట్టి అదే ఆల్మోస్ట్ ఇవాళ సర్వే సంస్థలు కూడా, అంటే వాళ్ళు ప్రొఫెషనల్గా చేశారు, మనమే రాజకీయ అంచనాలు మనకి అంతవరకే. సో కాబట్టి ఇవాళ ఇవాళ ఎగ్జి ఇది చెప్పిన దాంట్లో ఇండియా టుడే my access మూడు వందల అరవై ఒకటి నుంచి నాలుగు వందల ఒక్క దాకా వస్తాయని చెప్పింది.
సో కాబట్టి దాదాపు నాలుగు వందలకి దగ్గరగా వస్తుంది. అదే కాంగ్రెస్కి వచ్చేసరికి నూట ముప్పై ఒకటి నుంచి అరవై నూట అరవై ఆరు వస్తాయని చెప్పింది. ఓటింగ్ శాతం నలభై ఏడు శాతం ఎన్డీఏకి, ముప్పై తొమ్మిది శాతం ఇండి కూటమికి వస్తాయని చెప్పాయి. న్యూస్ ఎయిటీన్ వచ్చి మూడు వందల యాభై ఐదు మూడు వందల డెబ్భై మధ్య, కాంగ్రెస్కు నూట అరవై ఐదు నుంచి నూట నలభై మధ్య, టైమ్స్ now మూడు వందల యాభై ఎనిమిది, కాంగ్రెస్ ఇండి కూటమికి నూట యాభై రెండు. సో ఇది స్థూలంగా నేను ఈ మూడు సంస్థలనే ప్రధానంగా ఎందుకు తీసుకున్నానంటే అన్నీ చెప్పాలన్నా కూడా కష్టం. ఈ మూడు ప్రధానమైనటువంటి సంస్థలు. న్యూస్ ఎయిటీన్ కూడా చాలా సమగ్రంగా ఈసారి శాంపుల్ సైజ్ తీసుకుంది, టైమ్స్ now కూడా తీసుకుంది. సో దాంతో ఇక వివరాల్లోకి వెళ్దాం. ఏమిటి అసలు exit poll వచ్చిన ఫలితాల్ని ఏ విధంగా విశ్లేషించాలని చూసుకున్నప్పుడు నా ఒక్కటి అందరికీ అర్థమైంది, చాలా క్విక్గా నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మోడీ అత్యధిక మెజారిటీ తోటి తిరిగి మూడోసారి ప్రధాని కాబోతున్నాడు. హండ్రెడ్ పర్సెంట్ ఎవ్వరు కూడా దాన్ని విభేదించే వాళ్ళే లేరు, చివరికి కాంగ్రెస్ అనుకూల సంస్థలు కూడా. రెండోది మూడు వందల యాభైకి పైగా ఎన్డీఏకి రాబోతున్నాయి, ఇది కూడా ఆల్మోస్ట్ అందరూ చెప్తున్నటువంటిదే. మూడోది కాంగ్రెస్ పార్టీ మూడోసారి కూడా విఫలం చెందుతుంది, బొక్కబోర్లా పడింది. గుడ్డిలో మెల్ల ఏంటంటే ఇందుట్లో ఈసారి ప్రతిపక్ష హోదా దక్కే ఛాన్స్ ఉంది. పోయినసారి యాభై రెండు తోటి ప్రతిపక్ష పద హోదా మిస్ అయిపోయింది. ఈసారి దాదాపుగా మీకు నాకు తెలుసు వాళ్ళు అందరూ చెప్తుంది అరవైకి అటు ఇటుగా వస్తాయని చెప్తున్నారు. అరవై నుంచి డెబ్బై ఇండియా టుడే కూడా ఇచ్చింది కాబట్టి, సో కాబట్టి యాభై నాలుగు వస్తే చాలు వాళ్ళకి ప్రతిపక్ష హోదా వస్తుంది. వస్తుందని ఆశిద్దాం, రావాలని కోరుకుందాం. ఎందుకంటే గట్టి ప్రతిపక్షం కావాలని కోరుకోవాలి కానీ గట్టి బలహీన ప్రతిపక్షం కావాలని ప్రజాస్వామ్యబద్ధంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కోరుకోకూడదు. సో కాబట్టి అదొక్కటి తప్పితే మరి రాహుల్ గాంధీ దీన్ని ఆత్మ సమీక్ష చేసుకొని రాహుల్ గాంధీ తప్పిదాల్ని తిరిగి పునఃసమీక్షించుకుంటాడా? ఆ నమ్మకం నాకైతే లేదు ఫ్రాంక్గా చెప్పాలంటే. అది ఇంకొకసారి చేసుకుందాం మనం, ఫలితాల తర్వాత వీడియో చేసుకుందాం. తర్వాత అసలు ప్రత్యేకతలు ఏంటో చూద్దాం. ఎన్నికలు చాలా ఇంపార్టెంట్, చిన్న ముఖ్యమైనటువంటి విషయాలు కొన్ని జరిగినాయి. ఈ ఎన్నిక ముఖ్య ప్రత్యేకత ఏంటంటే పశ్చిమ బెంగాల్, ఒడిస్సా, తెలంగాణలో బీజేపీ ఆల్మోస్ట్ స్వీప్ చేసింది స్వీప్ చేసింది ఎందుకంటే పశ్చిమ బెంగాల్ India Today my Axis ఇచ్చిన దాని ప్రకారంగా అయితే పశ్చిమ బెంగాల్ దీంట్లో ఆల్మోస్ట్ ఎవరు ఎన్ని వచ్చినాయో కూడా చెప్తాను. పశ్చిమ బెంగాల్ ఇరవై ఆరు నుంచి ముప్పై ఒక్క దాకా వస్తాయని చెప్తున్నారు. అట్లనే ఒడిస్సా వచ్చి ఇరవై ఒక్క స్థానాలు మొత్తం ఉంటే పద్దెనిమిది నుంచి ఇరవై స్థానాలు వస్తాయని చెప్తున్నారు. తెలంగాణ అదే I I T my Axis my Axis India ఇచ్చింది, పదిహేడుకి పదకొండు నుంచి పన్నెండు వస్తాయని చెప్పారు. ప్రత్యేకత ఏదన్నా ఉందంటే ఈ ఎన్నికల్లో బీజేపీ తన పునాదులే కాకుండా బలమైనటువంటి బలంగా విస్తరించిన కొత్తగా విస్తరించిన మూడు రాష్ట్రాలుగా చెప్పదలుచుకుంటే పశ్చిమ బెంగాల్, ఒడిస్సా, తెలంగాణ మూడిట్లోనూ నంబర్ వన్ పార్టీగా ఎమర్జ్ అయింది. ఇది ఈ ఎన్నిక ప్రత్యేకత. సరే, ఆ తర్వాత ఇంకేమన్నా ఉందా అని చూసేటట్టయితే ఇంకొకటి కూడా నాకు కనపడింది ఏంటంటే ఎవ్వరూ ఊహించలేదండి. కనీసం తెలంగాణ వస్తుందని మనందరం అనుకుంటున్నాం, ఒడిస్సాలో ఈసారి గట్టి పోటీ జరిగే అవకాశం ఉందని అనుకున్నాం, బెంగాల్లో పోయినసారి పద్దెనిమిది వచ్చినాయి కాబట్టి ఈసారి పెరుగుతాయి అనేది కూడా చాలామంది ఊహించారు. ఎవరు ఊహించనిది జరిగింది ఏంటంటే పంజాబ్. పంజాబ్లో అసలు రైతు ఆందోళనలు చేసిందే బీజేపీకి వ్యతిరేకంగా. ఎన్నికల ప్రచారం కూడా బీజేపీని చేయనీయకుండా కూడా పంజాబ్లో ఈ రైతాంగ సంస్థలన్నీ అడ్డుకున్నాయి, గ్రామీణ ప్రాంతాల్లోకి రాకుండా. అయినా ఇవాళ ఇండియా టుడే my axis ప్రకారంగా, my axis India ప్రకారంగా దాదాపుగా ఇరవై ఆరు శాతం ఓటింగ్ పర్సంటేజ్ తెచ్చుకోబోతుంది బీజేపీ. సీట్లే నేను రానండి, రెండు నుంచి నాలుగు వస్తాయన్నారు. కానీ ముప్పై ఒక్క శాతం కాంగ్రెస్కి వచ్చేటట్టయితే రెండో అతిపెద్ద పార్టీగా పంజాబ్లో బీజేపీ అవతరించబోతుంది. ఎవరు ఊహించలేదండి. ఈ ఎగ్జిట్ ఫలితాల ప్రత్యేకతలో అన్నిటికన్నా ముఖ్యమైనది ఇది. ఆ తర్వాత చూసుకునేటట్టయితే మన దక్షిణాదికి వద్దాం. దక్షిణాదిన బీజేపీ తమిళనాడులో, కేరళలో అకౌంట్ ఓపెన్ చేయకూడదు అనుకున్నటువంటి వాళ్ళు, వాళ్ళందరికీ షాకు గురయ్యేటువంటి వార్త ఏంటంటే exit polls ఏ exit poll అయినా కూడా రెండు చోట్ల కనీసం ఒకటికి ఒకటైనా ఇవ్వని exit poll లేదు. ఇదైతే పర్టికులర్గా ఈ IT my axis ఇచ్చిన దాని ప్రకారంగా అయితే ఆల్మోస్ట్ తమిళనాడులో మన రెండు నుంచి నాలుగు దాకా ఎన్డీఏ కూటమికి వస్తాయని చెప్పి ఇచ్చింది. అట్లనే న్యూస్ ఎయిటీన్ కూడా ఒకటి నుంచి మూడు, అట్లానే టైమ్స్ now కూడా రెండు నుంచి మూడు. అంటే అందరూ కూడా ఎవరు ఇవ్వకుండా ఎవరు లేరు. తమిళనాడులో రెండు నుంచి నాలుగు రాబోతున్నాయి, అంటే అకౌంట్ ఓపెన్ చేయబోతున్నారు. దాదాపు ఇరవై శాతం పైగా ఎన్డీఏ కూటమికి ఓట్లు పడుతున్నాయి, ఓట్ల శాతం. ఇది అంటే తమిళనాడులో ఇంకా ముందు ముందు రాబోయే పరిణామాల్లో డిఎంకే కూటమిని ఎదుర్కొనే శక్తిగా బీజేపీ ఎదగబోతా ఉంది. సరే, ఇంకొక రాష్ట్రం చూడు, కేరళ. కేరళలో I T Axis My India, India Today ఇది అయితే మరి నిజంగా అంటే వాళ్ళది క్రెడిబిలిటీ ఉన్న సంస్థ, వాళ్ళు ఇచ్చింది కనుక చూసేటట్టయితే టోటల్గా ఇరవై ఆరు ఇరవై ఏడు శాతం ఎన్డీఏకి ఇచ్చారు. ఇరవై ఏడు శాతం అది అసలు ఊహించుకోవడానికి వీలు లేకుండా ఉందన్నమాట. అంటే సీట్లు అయితే వాళ్ళు గెలిచేది రెండు నుంచి మూడు ఇచ్చారు, కానీ ఓట్ల శాతం ఆల్మోస్ట్ ఇరవై తొమ్మిది శాతం ఎల్డిఎఫ్కి వస్తే ఇరవై ఏడు శాతం బీజేపీకి బీజేపీ కూటమికి వస్తాయని చెప్పి ఇండియా టుడే పోల్ పోల్ సర్వేలో చెప్పారు. చూద్దాం, ఇదే కనుక అయ్యేటట్టయితే నాకు అనిపిస్తుంది ఏంటంటే సిపిఎం కూటమి ఎల్డిఎఫ్ కూటమికి చివరి చివరి అంకం మొదలైంది. యూడిఎఫ్ని ఎదుర్కోబోయేది, ప్రత్యామ్నాయ శక్తిగా ఎదగబోయేది బీజేపీ కేరళలో. ఇది కూడా చిన్న విషయమే కాదు, ఇది జరగబోతా ఉంది. ఆ తర్వాత ఇంకా మిగతాయి చూద్దాం. ఈ ఎన్నికల్లో మళ్ళా అందరూ ఊహించింది ఏంది, అరవింద్ కేజ్రీవాల్ సుప్రీంకోర్టు ఎన్నికల ప్రచారం కోసం బెయిల్ ఇచ్చింది. ఎక్కడా ఇంతవరకు జరగలేదు. సరే, అది దాన్ని కోర్టు ఇచ్చింది కాబట్టి దాన్ని మనమేమనలేము. దానివల్ల ఏదో సానుభూతి వస్తుంది, ఆయన జైల్లోకి వెళ్ళాడని చెప్పి కొంతమంది ఊహించారు. అది అరవింద్ కేజ్రీవాల్ రాహుల్ గాంధీ కలిసి ప్రచారం చేశారు. అయినా దాదాపు ఏడుకు ఏడు సీట్లు బీజేపీ గెలవబోతుంది. అరవింద్ కేజ్రీవాల్ సానుభూతి పాచిక పారలేదు. ఇదొకటి దీంట్లో వచ్చినటువంటిది. ఆ తర్వాత మహారాష్ట్ర, అందరూ ఏంటంటే మహారాష్ట్రలో కూడా అరవింద్ కేజ్రీవాల్కి ఎట్లయితే సానుభూతో ఉద్ధవ్ ఠాక్రేకి సానుభూతి వెల్లువ పొంగుతుంది అని చెప్పి చాలామంది విశ్లేషకులు చెప్పారు. కానీ నిన్నటి ఈ exit polls చూసేటట్టయితే ఖచ్చితంగా బీజేపీ కూటమికే ఆధిక్యత ఉంది. స్పష్టమైన మెజారిటీ మహారాష్ట్రలో బీజేపీ కూటమికి రాబోతా ఉంది. మేబీ పోయినసారి లాగా శివసేన మా బీజేపీ కలిసి ఉన్నప్పుడు ఆ విధంగా రాకపోవచ్చు, అది వేరే విషయం. కానీ ఇప్పుడు ఈ మారిన పరిస్థితుల్లో కూడా శివసేన అటువైపు ఉన్నా కూడా ఉద్ధవ్ ఠాకరే శివసేన బ్రహ్మాండంగా బీజేపీ గెలవబోతా ఉంది ఇక్కడ మహారాష్ట్రలో. అదొక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. తర్వాత మీకు యూపీ, నేను నా దీంట్లో కూడా చేశాను, నా అంచనాల్లో కూడా పోయినసారి వచ్చిన అరవై నాలుగు అరవై రెండు ప్లస్ రెండుకి మించి ఈసారి వస్తాయని చెప్పి చెప్పాను, డెబ్బైకి అటు ఇటుగా వస్తాయని చెప్పాను. ఈసారి ప్రతి వాళ్ళు ఇచ్చిన దాంట్లో కూడా యూపీలో కూడా ఆల్మోస్ట్ యాక్సిస్ my India అరవై నాలుగు అరవై ఏడు ఇచ్చారు, న్యూస్ ఎయిటీన్ అరవై ఎనిమిది డెబ్బై ఒకటి, టైమ్స్ now అరవై తొమ్మిది ఇచ్చారు. సో కాబట్టి అతవరకు కన్నా పెరుగుతూ ఉన్నాయి, ఆధిక్యత నిలుపుకుంటుంది. ఎంపీ ఇరవై తొమ్మిదికి ఇరవై తొమ్మిది రాబోతున్నాయి. అట్లానే గుజరాత్లో ఇరవై ఆరుకి ఇరవై ఆరు రాబోతున్నాయి. తర్వాత అస్సాంలో ఆల్మోస్ట్ అస్సాం కూడా పద్నాలుగుకి తొమ్మిది నుంచి పదకొండు IT my access, కొంతమంది పన్నెండు, కొంతమంది పదమూడు కూడా ఇచ్చారు. మొత్తం మీద అక్కడ కూడా ఆధిక్యత నిలుపుకో నిలుపుకోబోతుంది. అంటే అర్థం ఏంటంటే ఇక్కడ యూపీ, ఎంపీ, గుజరాత్, ఛత్తీస్గఢ్, అస్సాం, అట్లనే ఉత్తరాఖండ్, హిమాచల్ రాష్ట్రాల్లో పూర్తి ఆధిక్యత ఆధిక్యతలో బీజేపీ ఉంది. బీహార్, రాజస్థాన్, హర్యానా వీటిల్లో మీరు అదవరకటి ఊహించిన దానికన్నా కూడా కొంచెం తగ్గితే తగ్గుండొచ్చేమో కానీ బట్ అంత డ్యామేజ్ ఒరిజినల్గా అందరూ అనుకున్నంత డ్యామేజ్ ఏం జరిగేలా జరగలా. వీటిల్లో కూడా చివరికి విజయకేతనాన్ని బీజేపీ ఎగరేస్తా ఉంది. తర్వాత అందరూ ఊహించిన దానికి భిన్నంగా ఇంకొకటి జరిగింది. కర్ణాటక ఎవరు ఊహించలా. కర్ణాటక అందరూ ఏమన్నారంటే ఈసారి చాలా దెబ్బ తగలబోతుంది కర్ణాటకలో ఎలా అయినా, ఎందుకంటే కాంగ్రెస్ అధికారంలో ఉంది అక్కడ. సో కాబట్టి కాంగ్రెస్ గెలు సబ్స్టాన్షియల్ సీట్స్ గెలుస్తుంది అనుకున్నారు. కానీ అన్ని exit poll చెప్పింది కూడా కర్ణాటకలో డెఫినెట్గా తిరిగి మళ్ళా బీజేపీ తన ఆధిక్యత నిలుపుకుంది. ఇది కూడా ఎవరు ఊహించింది జరిగింది. తర్వాత ఆంధ్ర, దీని గురించి చెప్పాలి. ఆంధ్రాలో మరి మెజారిటీ ఆల్ ఇండియా సంస్థలన్నీ కూడా ఎక్సెప్ట్ టైమ్స్ now అన్నీ కూడా ఎన్డీఏ కూటమి స్వీప్ చేస్తుందని ఇచ్చారు. ఒక్క టైమ్స్ now మాత్రం స్వీప్ చేయదు, కానీ మొత్తం మీద ఆధిక్యత వైసీపీకి ఉంటుంది. వీళ్ళకి కూడా తక్కువ, పద్నాలుగు పదకొండు ఇచ్చింది టైమ్స్ now. మిగతా అన్ని సంస్థలు ఇచ్చినాయి. కాకపోతే మన దగ్గర ఉండేటువంటి సంస్థలు కొన్ని క్రెడిబుల్ సంస్థలనే కాదంట్లా, ఆరామస్తాన్, అట్లానే ఆత్మసాక్షి, ఇవి వైసీపీకి ఆధిక్యతనిచ్చాయి. అదే కేకే సర్వే లాస్ట్ టైము అంచనాలు కరెక్ట్ అయిన కేకే సర్వే మాత్రం పూర్తిగా వన్ సైడు దీనికి ఇచ్చాయి. సో కాబట్టి అదొక్కటే నా దృష్టిలో నాలుగో తేదీ వరకు మనం వెయిట్ చేయక తప్పని పరిస్థితి ఆంధ్రాకి సంబంధించింది. ఇక ఇంకొక రెండు విషయాలు చెప్పి ముగిస్తాను. ఏంటంటే అవి, ఈ ఎన్నిక పోయినసారే దాదాపు అంతర్ధానమైందనుకున్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీలు పశ్చిమ బెంగాల్లో తుడిచిపెట్టుకుపోయింది, త్రిపురలో తుడిచిపెట్టుకుపోయింది, కేవలం కేరళలో మిగిలింది. కానీ పోయినసారి కూడా లోక్సభ ఎన్నికల్లో పెద్దగా రాలేదు వాళ్ళకి. తమిళనాడులో రెండు రెండు చెరి రెండు సీట్లు డిఎంకే పుణ్యమా అని చెప్పి వాళ్ళకి వస్తూ ఉన్నాయి. ఈసారి కూడా వాళ్ళ పరిస్థితుల్లో ఎటువంటి మార్పు ఉండే అవకాశం లేదు. అంటే ఇంకొకసారి కూడా వాళ్ళు లోక్సభలోకి రాకపోయేటట్టయితే క్రమక్రమేణా కమ్యూనిస్ట్ పార్టీలు అంతర్ధానం చెందటం జరిగింది. ఈ ఎన్నిక దాన్ని ధృవీకరించింది. సరే, చివరిగా ఇంకొకటి ఏంటంటే జమ్మూ కాశ్మీర్. ఇది మనం ఏ మాట కా మాట చెప్పాలా, జమ్మూ కాశ్మీర్ లోయలో నేషనల్ కాన్ఫరెన్స్ తన ఆధిక్యతని చాటుకుంది. అక్కడున్నటువంటి మూడు స్థానాలు కూడా నేషనల్ కాన్ఫరెన్స్ గెలుస్తాయనే exit poll సంస్థలు చెప్తున్నాయి. జమ్మూ ప్రాంతంలో అదొకట్లాగానే బీజేపీ రెండు స్థానాలు గెలవబోతా ఉంది. ఆల్మోస్ట్ మనకి ఇవాళ జరిగినటువంటి ఎగ్జిట్ పోల్స్లో ఇవే వచ్చినాయి ఎక్కువ భాగం. దీనివల్ల జరగబోతుందేంటి, మూడో మూడోసారి ఇంకా తిరుగులేని ఆధిక్యత రాబోతున్న మోడీతోటి భారత్ ఆర్థిక పురోగ పురోభివృద్ధి అంగలేస్తూ ముందుకెళ్ళబోతుంది. భారత్ ప్రతిష్ట ప్రపంచంలో పెరగబోతా ఉంది. భారత్ ఇరవై నలభై ఏడు వికసిత భార భారత్గా మార్పు చెందబోతుంది. ఈ అన్నిటికి కూడా అంటే భారత్కు బంగారు భవిష్యత్తుకి ఈ ఎన్నికల ఫలితం దోహదం చేయబోతుంది. ఆగుదాం నాలుగో తేదీ ఫలితాల కోసం. ఆ రోజు మరింత వివరంగా మీ ముందుకు వస్తుంది. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.